వృషభ రాశి వాళ్ళ గురించి తెలుసుకుందామండి. వృషభ రాశి వాళ్ళకి మేజర్గా వాళ్ళ ఫోకస్ అంతా కూడా ఎక్కడ ఉంటుందంటే డబ్బు సంపాదించాలి, ఫ్యామిలీ సెక్యూరిటీగా ఉండాలి, నేను కంఫర్టబుల్గా ఉండాలి, నా సెక్యూరిటీ మొత్తం కూడా డబ్బు చుట్టూ తిరుగుతుంది లేదా ఫ్యామిలీ చుట్టూ తిరుగుతుంది అనే ఒక కాన్సెప్ట్లోనే ఉంటారనమాట వృషభ రాశి వాళ్ళు. వీళ్ళ కొద్దిగా భోజన ప్రియులని కూడా చెప్తూ ఉంటారనమాట. ఎందుకంటే కాలపురుష కుండలిలో మనకి ద్వితీయ స్థానము వాక్స్థానం అవుతుంది. ఇక్కడ వృషభ రాశి మనకు వచ్చేసరికి ఏంటంటే దాన్ని గనక మనం లగ్నంగా చేసుకున్నా లేకపోతే రాశిగా చేసుకున్నా వీళ్ళకి ఫుడ్ ఎక్కువ అంటే రకరకాల ఫుడ్ హ్యాబిట్స్ ఉంటాయన్నమాట. వీళ్ళకి క్విజిన్స్, డిఫరెంట్ క్విజిన్స్ ట్రై చేయడం అనేది వీళ్ళకి కొద్దిగా ఇంట్రెస్ట్ ఉండే కాన్సెప్ట్ అనమాట. ఎక్కువ మట్టుకు వీళ్ళ ఫోకస్ అంతా కూడా నేను ఎలా డబ్బు సంపాదించాలి, నేను లైఫ్లో ఎలా స్థిరపడాలి. ఏమాత్రం వీళ్ళకి కొద్దిగా ఫ్లక్చువేషన్స్ ఆర్థికంగా వచ్చాయి అంటే కనుక ఇబ్బంది పడిపోతూ ఉంటారన్నమాట. సో వీళ్ళకి ఫైనాన్షియల్ సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది. వీళ్ళు మంచి ఫైనాన్షియల్ అడ్వైజర్స్ కూడా ఇస్తారు వృషభ రాశి వాళ్ళు. ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే కనుక వాళ్ళకి వీళ్ళు మంచి సలహాలు ఇస్తారు, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి, ఎక్కడ మనకి సేవింగ్స్ చేసుకోవచ్చు, వీలైనంత మట్టుకు మనం ఎట్లా డబ్బుని సేవ్ చేయాలి అనే ఒక మంచి లెసన్స్ కూడా వీళ్ళు నేర్పిస్తూ ఉంటారనమాట. వీళ్ళకి ఇంకొకటి ఏంటి అంటే పెద్ద బంగ్లాలలో ఉండాలి లేదా ఆర్థికంగా అంత స్థిరంగా లేకపోయినా కనీసం ఒక చిన్న 2 BHK హౌస్లో ఉన్నా సరే వీళ్ళు ఏం చేస్తారంటే వీలైనంత మట్టుకు వాళ్ళ పరిసరాలని చాలా నీట్గా పెట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే వీళ్ళ ఇల్లు చూస్తే చాలా ముచ్చటేస్తుంది అనమాట, అలా ఉంటుందన్నమాట వృషభరాశి వాళ్ళ ఇంటి పరిసరాలు కూడా. కాకపోతే వీళ్ళకి మెయిన్ ప్రాబ్లమ్స్ ఎక్కడొస్తాయంటే భాగస్వామితోటి వీళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే సప్తమ స్థానం వీళ్ళకి వృశ్చిక రాశి అవుతుందన్నమాట. సో ఇక్కడ కొద్దిగా ఇన్స్టెబిలిటీ వచ్చేస్తుంది వృషభ రాశి వాళ్ళకి, మా భార్య విషయంలో కానీ భర్త విషయంలో కానీ. ఈదర్ వాళ్ళకి ఎక్స్ట్రీమ్ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, లేదా భార్యాభర్తల మధ్య సరిగ్గా సఖ్యత ఉండకపోవచ్చు, లేకపోతే కాన్స్టెంట్గా ఏదో ఒక రకంగా వీళ్ళు ఇబ్బంది పాలవ్వడము. ఎందుకంటే వీళ్ళ కంప్లీట్ కాంట్రాస్ట్ ఉంటారనమాట. వృషభ రాశి వాళ్ళకి కంప్లీట్ కాంట్రాస్ట్గా వీళ్ళ భాగస్వామి వాళ్ళు వచ్చేవాళ్ళు ఉంటారు. వాళ్ళ వైల్డ్ నేచర్ని వీళ్ళు కొద్దిపాటిగా తట్టుకోలేరు అనమాట. కొంచెం సీక్రసీస్ కూడా మెయింటైన్ చేస్తారు వృషభ రాశి వాళ్ళ భాగస్వాములు, కొద్దిగా సీక్రసీస్ ఉంటాయి. లేదా కొన్నిసార్లు ఏంటంటే ఎక్స్ట్రీమ్ ఆధ్యాత్మికత వైపు వెళ్ళిపోవడము, దానివల్ల వీళ్ళ కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు రావడం అనేది కూడా మనకి వృషభ రాశి వాళ్ళకి కనిపించే పాసిబిలిటీస్ అన్నమాట. ద్వితీయ వాక్స్థానము అండ్ పంచమ స్థానం వచ్చేసరికి బుధుడు రూల్ చేస్తారు కాబట్టి వీళ్ళ మనీ ఏదైతే ఫ్లో ఉంటుందో, అంటే ఏదైతే ఆర్థికంగా వీళ్ళు డబ్బు సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారో ఆ ఆర్థిక స్థిరత్వం వీళ్ళకి కమ్యూనికేషన్ త్రూగా వస్తుంది. వీళ్ళు ఎంత చాలా బాగా మాట్లాడతారంటే ఎదుటి వాళ్ళని వీళ్ళు వీళ్ళ మాటలతో ఆకట్టుకునే ఒక నాక్ ఉంటుందన్నమాట వీళ్ళకి, వృషభ రాశి వాళ్ళకి. సో ఆ రకంగా వీళ్ళు బిజినెస్లో కనుక వీళ్ళు స్థిరపడినా లేదా ఉద్యోగరీత్యా ఉన్నా సరే వీళ్ళకి ఏంటంటే ఆ కమ్యూనికేషన్ పవర్ వల్ల చాలామందిని ఆకట్టుకుంటూ ఉంటారనమాట. సో దానివల్ల వీళ్ళు ఆర్థికంగా స్థిరపడడానికి కూడా హెల్ప్ అవుతుంది. అదే అలా వీళ్ళకి ఆర్థికంగా ఉంటుందన్నమాట. ఇంకా చతుర్థ స్థానానికి వచ్చేసరికి సింహరాశి అవుతుంది. సో వీళ్ళ మదర్ అంటే వృషభ రాశి వాళ్ళు లేదా వృషభ లగ్నం వాళ్ళు ఎవరైనా ఉంటే వీళ్ళ మదర్ చాలా డామినెంట్ రోల్ ప్లే చేస్తారు వీళ్ళ లైఫ్లో. ఎలా అంటే తల్లి చాలా అథారిటేటివ్గా ఉంటారనమాట. అంటే అధికారత్వం అనేది కూడా వీళ్ళ ఇంట్లో కనిపిస్తూ ఉంటుంది. తల్లి మాట వీళ్ళు జవదాటరు. ఏ సలహాకైనా సరే తల్లి దగ్గర నుంచి వీళ్ళు సలహాలు తీసుకుంటూ ఉంటారు. అండ్ వీళ్ళ మదర్ కూడా చాలా క్రియేటివ్గా ఉంటారు. వీలైనంత మట్టుకు వీళ్ళ మదర్ ఏంటంటే ఎక్కువ ప్రొటెక్టివ్ నేచర్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఒక సింహం లాంటి నేచర్ ఉంటుందన్నమాట వీళ్ళ మదర్కి, వృషభరాశి వాళ్ళ మదర్కి. సో ఆ డామినేషన్ అవన్నీ కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. సింహరాశి చతుర్థ భావం అవ్వడం వల్ల వృషభరాశి వాళ్ళ ఇంటి పరిసరాలు కూడా చాలా రాయల్గా ఉండడానికి కూడా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో ఫర్నిచర్ అవ్వచ్చు, హోమ్ డెకార్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా చాలా రీగల్గా రాయల్గా ఉంటాయి అన్నమాట. అండ్ వీళ్ళకి తండ్రితోటి కొద్దిపాటిగా విభేదాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే అందరి వృషభ రాశి వాళ్ళకి ఇది అప్లికబుల్ అంటే మళ్ళీ వాళ్ళ జన్మజాతకంలో రవి బాగుంటే కనుక ఇబ్బంది ఏం లేదు. బట్ జనరల్గా అయితే కనుక తండ్రితోటి వీళ్ళకి కొద్దిగా విభేదాలు ఎక్కడొస్తాయంటే ఈదర్ వాళ్ళు పెరిగే టైంకి తండ్రి సరిగ్గా లేకపోవడము, లేదా కెరియర్ పరంగా ఆయన ఆ ప్రొఫెషన్ పరంగా ఆయన వేరే దేశాలలోకి ఉండడము, లేకపోతే వేరే స్థలాలలో ఉండడము, ఇక్కడ తండ్రితోటి కొద్దిపాటిగా వీళ్ళకి డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. వీళ్ళకి ఏంటంటే అస్తమానం నేను ఏదన్నా ఎక్కువ డబ్బు సంపాదించేయాలి, నా ఫ్యామిలీ బాగుండాలి, నా పిల్లలు బాగుండాలనే ఒక ఫోకస్ ఎక్కువ మైండ్ సెట్ ఉంటుంది కాబట్టి వీళ్ళు ఎదురు నుంచి వచ్చే ఇబ్బందుల్ని ఐడెంటిఫై చేయలేరు. అందరినీ గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారనమాట వృషభ రాశి వాళ్ళు. ఎందుకంటే ఆపోజిట్లో వృశ్చిక రాశి ఉంటుంది కాబట్టి వీళ్ళ ఆపోజిషన్ అంతా కూడా చాలా సీక్రెటివ్గా ఉంటారు. వీళ్ళకి ఎంతవరకు కనిపించేలాగా ప్రవర్తించాలో అంతవరకే కనిపిస్తారు కాబట్టి ఆపోజిషన్ని వీళ్ళు కొద్దిగా అవగాహన చేసుకోలేరు అనమాట. దానివల్ల కూడా కొద్దిగా ఇబ్బంది పాలయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. అండ్ షష్ఠ స్థానము మనకి వీళ్ళకి తులారాశి అవుతుంది కాబట్టి సడన్గా వీళ్ళకి ప్రాబ్లమ్స్ ఎక్కడొస్తాయంటే ఈ కిడ్నీస్కి సంబంధించి లేకపోతే బ్యాక్ పెయిన్కి సంబంధించి ఇబ్బందులు ఎక్కువ వచ్చే ఛాన్సెస్ వృషభ రాశి వాళ్ళకి కనిపిస్తాయి. లేదా శుక్రుడు ఒకవేళ పాడయ్యారనుకోండి, లగ్నాధిపతి షష్టాధిపతి శుక్రుడు పాడైతే కనుక వీళ్ళకి కొద్దిపాటిగా స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. వీళ్ళకి లాస్ట్గా అంటే వీళ్ళ లైఫ్లో ఖచ్చితంగా ఒక గురువు అనే పర్సన్ ఉండాలి. గురువు పర్సన్ ఎప్పుడైతే వస్తారో వీళ్ళని ఒక సత్మార్గంలో పయనం అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఎందుకంటే వీళ్ళు కొన్నిసార్లు ఏంటంటే ఇబ్బందులు వచ్చినప్పుడు చాలా ఇరుక్కుపోయినట్టు ఉండిపోయి వీళ్ళకి ఎలా డెసిషన్స్ తీసుకోవాలనే కూడా ఆలోచన రాదు. ఎందుకంటే తృతీయ స్థానం కర్కాటక రాశి అవుతుంది కాబట్టి అక్కడ కొద్దిగా ఏమాత్రము చంద్రుడికి అఫ్లిక్షన్ వచ్చినా సరే జన్మజాతకంలో వీళ్ళకి ఆ అవగాహన శక్తి ఉండదనమాట. సో వీలైనంత మట్టుకు వీళ్ళకి లాస్ట్లో వస్తారనమాట. అన్ని ఇబ్బందులు ఫేస్ చేసేసిన తర్వాత గురువు లాంటి పర్సన్ ఒకళ్ళు వీళ్ళ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ అష్టమ భావము వాళ్ళ మనకి బృహస్పతి రూల్ చేసే ధనుసు రాశి అవుతుంది కాబట్టి ఈ హయ్యర్ లెర్నింగ్ ఏదైతే ఉంటుందంటే ఏదైతే పై చదువులు చదువుకోవాలన్నా లేకపోతే జ్ఞానం తెచ్చుకోవాలన్నా ఇలాంటి వాటికి సంబంధించి ఇక్కడ ఏమవుతుందంటే కొద్దిపాటిగా లాస్ట్లో వస్తాయన్నమాట వీళ్ళకి ఇవన్నీ కూడా. ఆ జ్ఞానము లాస్ట్లోకి వచ్చినప్పుడు అప్పుడు వీళ్ళు రియలైజేషన్ అయ్యి ఒక సత్మార్గంలో పయనం అవ్వడానికి హెల్ప్ అవుతుంది. సో వీళ్ళకి దూరదేశ ప్రయాణాలు, కెరియర్కి సంబంధించి కూడా వీళ్ళు చాలా బాగా స్ట్రగుల్ అవుతారు, మంచి కెరియర్స్లో స్థిరపడతారు. ఆ పొజిషన్ వైజ్గా కూడా వీళ్ళకి కర్మక్షేత్రంలో మంచి పేరు ప్రతిష్టలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే దశమ స్థానం మనకి మకర రాశి కుంభరాశి అవుతుంది కాబట్టి, భాగ్యస్థానము మకర రాశి అవుతుంది కాబట్టి నవమ అండ్ దశమాధిపతులు శని అవుతారు కాబట్టి స్లో అండ్ స్టడీగా వీళ్ళు కెరియర్లో స్థిరపడడానికి ఛాన్సెస్ ఉంటాయి. భాగ్యం కూడా చాలా మెల్లిగా వీళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. అందరికీ సడన్గా హెల్ప్ అయిపోతే వీళ్ళకి ఏంటంటే కొద్దిగా స్లోగా అవుతుంది. సో ఓవరాల్గా ఇది జనరలైజ్డ్ ప్రెడిక్షన్స్. ఇంకా జన్మజాతకంలో కనుక శుక్రుడు కనుక ఏమాత్రం ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నా లేకపోతే పాపగ్రహాలతో కలిసి ఉంటే గనక మీరు రెగ్యులర్గా లైఫ్ లాంగ్ వృషభరాశి వాళ్ళు లక్ష్మీదేవి ఆరాధన గనక చేసుకున్నట్లయితే శుక్రవారం రోజు మీ హెల్త్ సపోర్ట్ చేస్తే గనక లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడము, లక్ష్మీదేవికి పాలతో పరమాన్నం చేసి నైవేద్యంగా పెట్టినట్లయితే గనక మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానివ్వండి, మీ ఫ్యామిలీలో ఇష్యూస్ అవ్వనివ్వండి, లేకపోతే భార్యాభర్తల మధ్య సఖ్యత కానివ్వండి, ఇవన్నిటికీ కూడా ఒక చెక్ పడుతుంది అనమాట. సో రెగ్యులర్గా మీరు లక్ష్మీదేవి ఆరాధన చేసుకుంటే మీకు బాగుంటుంది. నమస్తే.